రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో యాభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ఇరవై మూడు రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై రూపాయలు, అలసంద కిలో ముప్పై ఎనిమిది రూపాయలు, బెండకాయ కిలో ముప్పై ఆరు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, పచ్చవరి కిలో ఇరవై రూపాయలు, భుజాల వంకాయ కిలో పది నుండి పదహారు పదిహేడు రూపాయలు, క్యారెట్ పది నుండి పద్దెనిమిది రూపాయలు, బీట్రూట్ పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముల్లంగి కిలో ఆరు రూపాయల నుండి ఏడు రూపాయలు, సొరకాయ కిలో పది రూపాయలు, దోసకాయ పదహైదు కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి వంద రూపాయలతో నుండి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో ఇరవై ఒక్క రూపాయి, ముళ్ళు కాకర పెద్ద కాకర కిలో ఇరవై ఏడు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి వచ్చేసి ఈరోజు V.KOTA మార్కెట్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉండేది నూట నాలుగు రూపాయలు, నూట ఐదు రూపాయలు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఉర్లగడ్డలు నలభై ఆరు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి మనకు నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఈ మూడు క్వాలిటీలు బట్టి రేట్లు అయితే ధర నిర్ణయం నిర్ణయించడం అయితే జరిగింది. ఇక అనపకాయలు కిలో నలభై ఐదు రూపాయలు, బీరకాయ కిలో ముప్పై మూడు రూపాయలు, గుమ్మడికాయ కిలో ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే పది కట్ల నాటి కొత్తిమీర వచ్చేసి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పది కట్ల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి నూట యాభై నూట అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు V.KOTA మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా పొందండి. గమనిక, రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్, ప్యాకింగ్ బట్టి V.KOTA మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. కాబట్టి మీరు తెచ్చే కూరగాయల క్వాలిటీ బాగుండేవి తెచ్చినారంటే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని ఇటు మార్కెట్ విశేషాలు, వ్యాపారస్తులు, కొనుగోలుదారులు చెప్పడం అయితే జరిగింది. నమస్కారం.